ప్రకాశం జిల్లా చీమకుర్తి మండలంలో రానున్న సాధారణ ఎలక్షన్స్ లో ప్రతి ఒక్కరూ కూడా శాంతియుతంగా ఎటువంటి తగాదాలు ప్రలోభాలకి లోనవ్వకుండా ఓటు హక్కును వినియోగించుకోవాలని చీమకుర్తి సీఐ దుర్గాప్రసాద్ తెలియజేశారు. ముందుగా చీమకుర్తి పోలీస్ స్టేషన్ శాఖ ఆధ్వర్యంలో రానున్న సాధారణ ఎన్నికల సందర్భంగా చీమకుర్తి పట్టణంలో పోలీస్ కవాతు నిర్వహించారు. చీమకుర్తి మండలంలో అదేవిధంగా ఎక్కడైనా అవాంఛనీయ సంఘటనలు జరిగితే చీమకుర్తి పోలీస్ శాఖకు స్వయంగా వచ్చి ఫిర్యాదు చేయాలన్నారు.
2024 జనరల్ ఎలక్షన్ సందర్భంగా గ్రామాల్లో ఇంతకుముందు గొడవలు జరిగిన గ్రామాలు, ఎలక్షన్స్ టైంలో కానీ అంతకుముందు కానీ చిన్న చిన్న గొడవలు జరిగిన గ్రామాల్లో ప్రజల్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా స్వతంత్రంగా స్వేచ్ఛగా తమ ఓటు హక్కు తాము వినియోగించుకునే విధంగా వారిలో ఆత్మస్థైర్యాన్ని, మనోధైర్యాన్ని నింపేదానికి పోలీస్ పరంగా ఈ రోజు నుంచి కూడా గ్రామాలన్నింటిలో కూడా మన బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్ మేమంతా కలిసి కవాతు నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరికీ విజ్ఞప్తి ఏంటంటే ప్రతి ఒక్కరూ ఎవరి ప్రలోభాలకు భయపడకుండా, ప్రలోభాలకు లొంగకుండా తమ ఓటు హక్కును వినియోగించుకునే విధంగా గొడవలు లేకుండా ఉండేదానికి ప్రతి గ్రామంలో కూడా బీఎస్ఎఫ్తో సహా కవాతు నిర్వహించడం జరుగుతుంది. మండల ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి ఏంటంటే.